నగరంలోని నాలుగవ డివిజన్ ఇస్లాంపేటలో తెలుగుదేశం పార్టీ నుంచి ఆత్మకూరి హేమంత్ కుమార్, ఆత్మకూరి శ్రావ్య, మొగలపల్లి తులసి కార్తీ, మొగలపల్లి షర్మిల, మొగలపల్లి ప్రదీప్, మొగలపల్లి కీర్తి ప్రియ, చీదెళ్ల శ్రీనివాస్, మహేష్ పదిహేను మంది ఆర్యవైశ్య కుటుంబ సభ్యులు యువ నాయకులు బాలినేని ప్రణీత్ రెడ్డి సమక్షంలో వైసీపీలో చేరారు. వారికి పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. మళ్లీ ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని చేసుకునేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని ప్రణీత్ రెడ్డి అన్నారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితేనే సంక్షేమ పథకాలు కొనసాగుతాయని, చంద్రబాబు వస్తే సంక్షేమ పథకాలు ఆగిపోతాయని ప్రజలకు కూడా ప్రజలకు కూడా తెలుసన్నారు. పార్టీలో చేరిన వారందరూ కష్టపడి పనిచేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో మైనారిటీ సెల్ జిల్లా అధ్యక్షులు సయ్యద్ జలీల్, బొమ్మినేని మురళి, నాలుగవ డివిజన్ కార్పొరేటర్ కాళేశావలి, ఖాన్ బాషా, ఖాదర్, మున్నా, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అట్లానే ఏంటంటే ఈ పార్టీలో మేము ఉన్నప్పటి నుంచి మాకు ప్రతి ఒక్క సహాయానికి మాకు అన్న బాలినేని శ్రీనివాసరెడ్డి అన్న మాకు ప్రతి ఒక్కటి సహాయపడ్డారండి. గతంలో మా అమ్మగారికి కూడా స్థలం ఇచ్చారు. అట్లానే మేము ఏది అడిగినా కానీ మాకు చేసి పెట్టేవాళ్ళు. ఆ ఉద్దేశంతోనే పార్టీకి శాయశక్తులు కృషి చేస్తానని తెలుపుకుంటున్నానండి. ప్రణీత్ రెడ్డి అన్న కూడా మాకు చాలా మేము చెప్పి అడిగిన దానికల్లా మాకు చేసి పెడతానని చెప్పారు. అలాగే మన పార్టీ వచ్చినాక ఈ పార్టీ కోసం బాగా కృషి చేస్తామండి.
ఆర్యవైశ్యులకి వాసన్న చాలా పెద్దపీట వేశాడు. ఈ ఐదు సంవత్సరాల్లో ఐదు కోట్ల ప్రాపర్టీ సంబంధించింది అడగంగానే ఆర్యవైశ్యులకి ఇచ్చేశాడు. చాలా ఏళ్ల నుంచి పెండింగ్లో ఉన్న గోశాల సమస్యను కూడా ఆర్యవైశ్యుల కోసం తీర్చిన వ్యక్తి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. మరియు ఆర్యవైశ్యులకి ఈ ఒంగోలులో పెద్దపీట వేయాలని చెప్పి దాదాపు ఒంగోలు కార్పొరేషన్లో డిప్యూటీ మేయర్ పదవి ఆర్యవైశ్యులకి ఇచ్చే ఇవ్వడం జరిగింది. ఒంగోలులోనే ఆర్యవైశ్యులకి ఇవ్వాలని చెప్పి state corporation chairman, Aryavysya corporation chairman కూడా ఒంగోలులోనే ఇవ్వడం జరిగింది. ఈ జిల్లాలో ఆర్యవైశ్యులకి ఒక ఎమ్మెల్యే సీట్ ఇవ్వాల్సిందే అని చెప్పి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఖచ్చితంగా పోయి సీఎం గారిని కోరి ఈరోజు ఆర్యవైశ్యునికి మార్కాపూర్ సీట్ ఇప్పించడం కూడా జరిగింది. అందువల్ల ఆర్యవైశ్యులు ఏం కావాలంటే అది ప్రతి ఒక్క ఆర్యవైశ్యులు రేపు జరగబోయే ఐదో తేదీ ఆర్యవైశ్య సమ్మేళనం కూడా మీరందరూ రావాలా, ప్లస్ ఆ కార్యక్రమాన్ని ఘన విజయం చేయాలా. ప్లస్ ఆర్యవైశ్యులకి అండగా ఉన్న వ్యక్తి ఏకైక వ్యక్తి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మాత్రమే. అపోజిషన్ వ్యక్తి దామచర్ల జనార్దన్ ఏమి మాటలు చెప్పితే చేతలు లేవు. అందువల్ల చేసే వ్యక్తికి మీరందరూ వెనుదన్నుగా ఉండి ఆర్యవైశ్యులందరూ రేపు జరగబోయే పదమూడు ఎలక్షన్కి వాసనకి మరియు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి రెండు ఓట్లు వేసి మీరు గెలిపించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఈరోజు మా మిత్రుడు పార్టీలోకి వచ్చినందుకు ఆయనకు కూడా చాలా శుభాభివందనలు తెలుపుతూ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.